ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
పేద ప్రజల మనిషి, మంచితనానికి మారుపేరు అయినటువంటి స్వర్గీయ వంగవీటి మోహనరంగ విగ్రహ ప్రతిష్ఠ కోసం స్థల పరిశీలన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరిశీలించారు. కాపు నాయకులలో ఆయన గొప్ప వ్యక్తి అని చెప్పారు. పేద ప్రజలకు ఇప్పుడు అండగా ఉండే వ్యక్తి కోసం తాను ముందు ఉంటానని చెప్పారు. కాపు నేత, ప్రజా నాయకుడు వంగవీటి మోహన్ రంగా విగ్రహ ప్రతిష్టకు తాను భాగస్వామ్యం కావడం ఆనందంగా ఉందని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలియజేశారు. బుధవారం సాయంత్రం స్థానిక ట్రంక్ రోడ్డు డీఎస్పీ ఆఫీసు వద్ద కాపు నాయకులు, రంగా అభిమానులతో కలిసి వంగవీటి మోహన్ రంగా విగ్రహ ప్రతిష్ఠ కోసం స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచి నేత, పేద ప్రజల మనిషి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా విగ్రహ ప్రతిష్ఠించడం మంచిదన్నారు. ఆయన పేదలకు అండగా ఉండేవారని అన్నారు. మంచి రోజు చూసుకొని భూమి పూజ చేద్దామని తెలిపారు. అనంతరం రంగా విగ్రహ ప్రతిష్ఠ కమిటీ నేత దేవరకొండ శ్రీను మాట్లాడుతూ అడిగిన వెంటనే కాదనకుండా వంగవీటి రంగా విగ్రహ ప్రతిష్ఠ కోసం తన సహాయ సహకారాలు అందించిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి కాపులు అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలి కృష్ణారావు, దామిశెట్టి శ్రీనివాసులు నాయుడు, దామిశెట్టి సుధీర్ నాయుడు, స్వర్ణాంధ్ర మహేష్, పుత్తూరు నాగాచారి, వడ్లమూడి వెంకటేశ్వర్లు, ఆన్సర్ తదితరులు పాల్గొన్నారు.
గారి విగ్రహం కావలి నియోజకవర్గంలో కూడా ప్రతిష్ఠించాలని కాపు సోదరులు అందరూ కూడా ఈరోజు శ్రీనివాసు గారు, అదేవిధంగా వాళ్ళ బొమ్మ విగ్రహం ఎదురుగా మాకు రంగా గారి విగ్రహ ప్రతిష్ఠ జరిగితే బాగుంటుందని అడగటం, దాన్ని అధికారులతో కూడా మాట్లాడి తప్పకుండా దాని మీద చర్యలు తీసుకొని ఇచ్చి మీకు ఇప్పిస్తానని చెప్పడం, ఈరోజు దానికి సంబంధించి ఆ స్థల పరిశీలన కూడా ఈరోజు చేసేదానికి ఇక్కడికి వచ్చాము. అందరి దగ్గర చర్చించాము. ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా, ఎందుకంటే ఇది రద్దీ ప్రదేశం కాబట్టి ఇక్కడ చాలా హెవీ వెహికల్స్ కూడా వస్తాయి కాబట్టి దానికి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దానికి సంబంధించి అధికారులతో కూడా మాట్లాడి అక్కడ ఎంత గ్యాప్ శ్రీకృష్ణదేవ గారి విగ్రహానికి అదేవిధంగా రంగా గారి విగ్రహానికి ఉండాలా, ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా చూసుకునే విధంగా దాన్ని బ్యాన్ చేయండి అని కూడా చెప్పి ఈరోజు ఆ స్థల పరిశీలన చేయడం జరిగింది. దానికి విచ్చేసిన పెద్దలు, కాపు సోదరులు మరియు ఇతర ప్రముఖులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఒక గొప్ప వ్యక్తి, పేద ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి, అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఈరోజు మన కావలి నియోజకవర్గంలో కూడా పెట్టాలనుకోవటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా దానికి ఎప్పుడు కూడా మా మద్దతు అనేది ఉంటుంది. తప్పకుండా అటువంటి వారి విగ్రహాలు ప్రతిష్ఠించాగా ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి కాబట్టి భావితరాలకి తెలియజేయాల్సిన ఆవశ్యకత కూడా ఎంతైనా ఉంది. కాబట్టి దీనికి మా అందరి సహకారం తప్పకుండా ఉంటుందని చెప్పి ఈరోజు చెప్పాము. అదేవిధంగా సోదరుడు ఇదంతా వాళ్ళ సంబంధించిన తొందరగా ఫిక్స్ చేసి ఆ డేటుని ప్రకటిస్తారు. ప్రకటించి భూమి పూజ కార్యక్రమాలు తొందరగా చేస్తారు. తప్పకుండా దాన్ని ఏర్పాటు చేసుకునే దానికి వారు అందరూ కూడా సమాయత్తమవుతున్నారు. తప్పకుండా దానికి ఆ వీలైనంత తొందరగా కూడా అది చేసుకొని ఆ విగ్రహ ప్రతిష్ఠ కూడా కంప్లీట్ చేయాలని నేను మనసారా కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి విచ్చేసి నన్ను ఆహ్వానించిన కాపు సోదరులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.